యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 1 నుంచి 15 వచనం వరకు.
ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగ్యము యోహాను రాసిన సువార్తమానము 6 అధ్యాయము 1 నుండి 15 వరకు ఇలాగ వ్రాయబడి ఉన్నది. అటు తర్వాత యేసు తిబేరియా సముద్రము అనగా గలిలయ సముద్రమును దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూసి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కనులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూసి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెత్తుమని ఫిలిప్పును అడిగెను. కానీ ఏమియు చేయునై ఉండునో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకునుటకైనను 200 దేనారములు రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సోదరుడైన ఆంద్రియ అక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవ్వల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికిష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యవ్వల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఆ మనుషులు యేసును చేసిన సూచక్రియలను చూసి, నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకునిరి. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకుని పోవుచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. ఈ సువార్త పాఠ్యము ఇంత పర్యంతము.
ఓ క్రీస్తు, నీకు కలుగును గాక. అందరం కలిసి అపోస్తుల విశ్వాస ప్రమాణాన్ని మన విశ్వాసంగా ఎవరికి వారికి ఒప్పుకుందాం. భూమి ఆకాశం సృష్టించిన సర్వశక్తి గల
ఆయన కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈయన పరిశుద్ధాత్మ గర్భమున ధరింపబడి, కన్యయైన మరియకు పుట్టి, పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి, సిలువ వేయబడి,
చనిపోయి సమాధి చేయబడిననియు, అదృశ్యలోకములోనికి దిగిననియు, చనిపోయిన వారిలో నుండి మూడో దినం లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడనియు, సజీవులను మృతులను తీర్పు చేయుటకు అతడు వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, నిత్య జీవమునవని నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి కూర్చోనండి. మనమందరం కలిసి ఆంధ్ర క్రైస్తవ సంఘనాథుని కీర్తన పుస్తకంలో నుంచి రాజులకు రాజైన ఈ మనవి.